వెలిగొండ ప్రాజెక్టుకు సంబంధించి చంద్రబాబు ప్రభుత్వంపై జగన్ విమర్శనాస్త్రాలు సంధించారు. వెలిగొండ సంగతి ఏంటి అంటూ ప్రశ్నలు సంధించారు. ఇంతకీ వెలిగొండ ప్రాజెక్ట్ ఇప్పుడెందుకు తెరపైకి వచ్చింది?
కరువుతో అల్లాడే ప్రకాశం జిల్లాకు జీవనాడి అయిన వెలుగొండ ప్రాజెక్టు ఫలాలను అందించడంపై చంద్రబాబు ప్రభుత్వం శ్రద్ధ చూపడం లేదన్నారు వైసీపీ అధినేత జగన్. వెలుగొండ ప్రాజెక్టులో రెండు టనెల్స్ ను వైసీపీ హయాంలో పూర్తి చేశామని చెప్పారు. కోవిడ్ సహా ఎదురైన ఎన్నో సాంకేతిక అవరోధాలను అధిగమించి జనవరి రెండు వేల ఇరవై ఒకటిలో టనెల్ వన్, జనవరి రెండు వేల ఇరవై నాలుగులో టనెల్ టూ నిర్మాణాన్ని విజయవంతంగా పూర్తి చేశామన్నారు. దాంతో రెండు వేల ఐదులో ప్రాజెక్టు నిర్మాణాన్ని ప్రారంభించిన దివంగత నేత వైఎస్ఆర్ కలలను సాకారం చేసినట్టు తెలిపారు. ఇంకా are and are పూర్తి చేయాల్సిన అవసరం ఉందని, ఈ సీజన్లోనే దానికి కావాల్సిన సుమారు పన్నెండు వందల కోట్లు విడుదల చేస్తే ప్రాజెక్టులో వెంటనే నీరు నిల్వ చేయొచ్చన్నారు జగన్. Are and are కోసం వైసీపీ హయాంలో అన్ని రకాల ప్రణాళికలు సిద్ధం చేయగా చంద్రబాబు ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అవుతున్నా are and are పై ఎలాంటి ప్రయత్నం చేయడం లేదన్నారు. గతంలోనూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా సాగునీటి ప్రాజెక్టుల విషయంలో చంద్రబాబు వైఖరి వల్ల ఏపీ తీవ్రంగా నష్టపోయిందని ఆరోపించారు. అమాంతంగా సివిల్ వర్క్స్ ఎస్టిమేట్లు పెంచి కాంట్రాక్టులు ఇవ్వడం మీద చంద్రబాబుకు ఉన్న శ్రద్ధ నిర్వసితులను ఆదుకోవడంలో ఎప్పుడూ కనిపించలేదని విమర్శించారు. గండికోట are and are పూర్తి చేసి నీళ్లు నింపడంలోనూ తీవ్ర నిర్లక్ష్యం చూపారన్నారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాతే గండికోట నిర్వాసితులు సుమారు వెయ్యి కోట్లు చెల్లించి పూర్తి స్థాయిలో ఇరవై ఏడు టీఎంసీలు నీటి నిల్వ చేశామని చెప్పారు.